ఈ అవ్వ ఆడక ఆడక ఒక మ్యాచ్లు ఆడితే సిరీస్ మింగింది. ఛీ. అవును మ్యా స్కై, మీరు ఇంటర్నేషనల్ అనుకుంటారా లేకపోతే ఐపీఎల్ అనుకుంటారా? గా రూల్ ఏంది ఆ రూలు? మేము ఇంటర్నేషనల్ అనుకుంటాను, మీరే పిఎస్ఎల్ అనుకుంటున్నారు. కంజక్షన్ ఇంపాక్ట్ రూల్ ఎప్పటి నుండో ఉన్నది. అంతెందుకు ట్వంటీ ట్వంటీలో ఆస్ట్రేలియాతో ఆడేటప్పుడు మా జడేజా బాయ్కి ఇంజూర్డ్ అయితే అదే ప్లేస్లో చాల్ బాయ్ని పట్టుకొచ్చినాం, ఆ మ్యాచ్ కూడా గెలిచినాం. ఏ మీరంతా తొండి పెట్టి గెలిచిర్రు, మీరంతా తొండి పెట్టి గెలిచిర్రు. ఆర్సీబీ ప్లేయర్ అని కూడా చూడ మింగుతా బ్యాట్ పట్టి. మేమేం తొండి పెట్టలే బట్లర్ బాబాయ్, మీరే మింగలేక మంగళవారం అన్నారు. అరే స్కై, ఆ రూల్ గురించి నాకు కూడా తెలుసు. దూబేకి దెబ్బ తాకినప్పుడు దూబే లాంటి ఆల్రౌండర్ని పట్టుకురావాలి, అంతేగాని ఫాస్ట్ బౌలర్ని మళ్ళీ ఎట్లా పట్టుకొస్తారు గీ హర్షిత్ రాణాని? నేను ఫాస్ట్ బౌలర్ అని ఎవడు చెప్పిండు బట్లర్ బ్రో? నేను ఒక పేస్ ఆల్రౌండర్ని, నా బ్యాటింగ్ చూడలే మీరు అంతే, లేకపోతే జబ్బ డబ్బలే కొడతాయి. బట్లర్ బాబాయ్, బౌలర్కి దెబ్బ తాకినప్పుడు బౌలర్నే తెచ్చుకోవాలి, బ్యాట్ మ్యాన్కి దెబ్బ తాకినప్పుడు బ్యాటర్నే తెచ్చుకోవాలి. కానీ ఆల్రౌండర్కి దెబ్బ తాకింది అనుకో బ్యాటర్నే బౌలర్నే తెచ్చుకోవాలని ఏం లేదు, ఎవరినైనా పట్టుకోవచ్చు. అట్లనే మేము హర్షిత్ రాణాని తీసుకున్నాం, అది the surprise. యావ శివం దుబే, నువ్వు బౌలింగ్ చేస్తావా? ఫస్ట్ వాళ్ళు నీకు బౌలింగ్ ఏమని ఇస్తారా? అరే నీకు దెబ్బ తాకినా కానీ యాభై చంపినావు. ఏదైతే ఏంది, మాకైతే ముసుకేసి మ్యాచ్ గెలిచిర్రు మీరు. దూబే అంటారా బాబు, నాకు కానీ తిక్క రేగింది అనుకో ఫోర్లు కొట్ట మొత్తం సిక్స్లే. నిన్నంటే ఏదో మూడు మంచిగా ఉండే కాబట్టి ఫోర్లు కొట్టినా. నేనే నిన్న మ్యాచ్ని కాపాడినా, నేను కనుక ఇంపార్టెంట్ టైంలో పార్ట్నర్షిప్ చేయకపోతే మ్యాచ్ ఎప్పుడో వీకేది. ఏ అంతే బ్రో, శాంసన్ నేను స్కై డక్అవుట్ లాంటి డక్అవుట్లు అయినాం కానీ నువ్వే సూపరు. అంతేనా రింకు తమ్ముడు, నిన్న ఒక ఐదు నిమిషాలు హార్దిక్ పాండ్యాని చూడలేదా? వింటేజ్ హార్దిక్ పాండ్యాని నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లు చూచినామన్నా. సాల్టు ఏమైంది వే? నాలుగు మ్యాచ్ల నుండి ఒక్క పెద్ద ఇన్నింగ్స్ లేదు. నీ అవ్వ నీ కోసమని ఓపెనింగ్ స్పాట్ త్యాగం చేసి మరి నీకు ఇస్తే నువ్వు మాత్రం నూనె రాసి మరి పెడుతున్నావు. బట్లరు గీ డకెట్ ఉంటే నాకు ఆడత్తలేదు, మన ఇద్దరం ఓపెనింగ్ చేద్దాం నెక్స్ట్ మ్యాచ్లో, ఎందుకు రన్స్ కొట్టను నేను కూడా చూస్తా. నిన్న మీ అందరికంటే మంచిగా ఆడింది నేను, స్వీప్ షాట్లు కోప్ షాట్లు అన్ని కొట్టినా, నన్నే కోమాలకు పంపిద్దామని చూస్తున్నారా? సరే బేతల్ తమ్ముడు, నీకేమైంది? ఆర్సీబీ ఫ్యాన్స్ నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి వచ్చి కామెంట్లు పెడుతున్నారని ప్లేయింగ్ లెవెన్లో తీసుకుంటే గిదేనా నువ్వు చేసే పని? మొత్తానికి ఆర్సీబీ ప్లేయర్ అని నిరూపించుకున్నావు కదా. స్కై నీకేమైంది? గత నాలుగు మ్యాచ్ల నుండి ఒక్కసారి కూడా రన్స్ కొడతలేవు, నీ బ్యాట్ నుంచి రన్సే వత్తలేవు. నా బ్యాట్ నుండే కాదు గంభీర్ బాబాయ్, శాంసన్ బ్యాట్ నుండి కూడా రన్స్ వత్తలేవు. ఊరి పాపిస్టోడా. హై గైస్, ఈ వీడియోకి లైక్ చేయండి, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఐపీఎల్ అయితే త్వరలో స్టార్ట్ కాబోతుంది కాబట్టి సో దానికి సంబంధించిన వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. సో కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Thanks for watching guys, bye.